Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఒక special breakfast recipe poori with poori కర్రీని హోటల్ స్టైల్లో ఇంట్లో ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, వంట చేయటం రాని వాళ్ళకి పూరీలు సరిగ్గా పొంగవండి. వీడియోలో నేను చూపించిన విధంగా పిండి కలుపుకొని పూరీ చేశారంటే పూరీలు చాలా బాగా పొంగుతాయి. నేను చెప్పే సీక్రెట్తో పూరీ కర్రీ చేశారంటే పూరీ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా మంచి గ్రేవీతో కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ పూరీలు తయారు చేసుకోవటానికి పిండి కలుపుకుందాం. దీనికోసం ఒక కప్పున్నర గోధుమ పిండిని తీసుకున్నాను. హోటల్స్లో అయితే సగం గోధుమ పిండి సగం మైదా పిండి కలిపి చేస్తారండి. మనం హెల్తీగా చేసుకుంటున్నాం కాబట్టి అచ్చం గోధుమ పిండితోనే చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వను వేసుకుంటున్నాను. బొంబాయి రవ్వను వేసుకోవటం వల్ల పూరీలు బాగా క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్కు సరిపడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఆయిల్ సాల్ట్ పిండి మొత్తం కలిసేలాగా పిండిని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అంతకన్నా కొంచెం గట్టిగా ఈ పిండిని కలుపుకోవాలి. చూడండి, వీడియోలో నేను చూపించే విధంగా పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. తర్వాత పిండి పైన ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఈ ఆయిల్ పిండి మొత్తం కలిసేలాగా ఈ పిండిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. చూడండి, 2-3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది సాఫ్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నామంటే మనకు పిండి బాగా నానుతుంది. పూరీల కోసం పిండి నానేలోపు మనం కర్రీని రెడీ చేసుకుందాం. కర్రీ కోసం ఒక 2-3 పెద్ద ఉల్లిపాయలు, ఒక 2 పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం, ఒక క్యారెట్ని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయల్ని పొడవుగా చీలికలాగా కట్ చేసుకోండి. ఒక 2 బంగాళదుంపల్ని కుక్కర్లో వేసుకొని మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని అందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే అల్లం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఫ్రై చేయండి. ఆనియన్స్ మరీ ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఇందులోనే కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోండి. క్యారెట్ మీకు అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇందులోనే 2 రెమ్మలు కరివేపాకును వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాలు ఉల్లిపాయలను మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గేలోపు మనం ఈ కర్రీ కోసం పిండిని తయారు చేసుకుందాం. 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిని తీసుకొని అందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఉండలేమీ లేకుండా ఇలా సాఫ్ట్గా పిండిని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మూత తీసి ఒకసారి ఉల్లిపాయల్ని బాగా కలుపుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉన్నామంటే ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ముక్కలు కొంచెం మెత్తబడితే సరిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలపండి.
ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఈ కర్రీలో వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఉడికించాలండి. మనం లాస్ట్లో పచ్చిదే వేసుకున్నామంటే శనగపిండి అనేది పచ్చివాసన వస్తూ టేస్ట్ బాగోదండి కర్రీ. ఇలా ఫస్ట్ వేసుకొని శనగపిండిని ఆయిల్లో ఉడికించామంటే కర్రీ చాలా బాగుంటుంది. ఇందులోనే ఉడికించుకున్న బంగాళదుంపని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకసారి బంగాళదుంపలు వేసిన తర్వాత ఈ కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకొని తర్వాత మీకు ఎసరు కోసం ఎన్నైతే వాటర్ కావాలో అన్ని వాటర్ పోసుకోండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ పోసుకుంటున్నానండి. కొంచెం వాటర్ ఎక్కువే వేసుకోవాలండి, లేదంటే కర్రీ గట్టిగా అయిపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకున్నామంటే మనకి శనగపిండి అనేది ఈ వాటర్లో కలిసి కొంచెం గ్రేవీ లాగా వస్తుందండి. చివరగా ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఈ కర్రీని ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీసి 1-2 సార్లు ఈ కర్రీని ఇలా కలుపుతూ ఉన్నామంటే కర్రీ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది.
తర్వాత ఇందులోకి ఒక హాఫ్ నిమ్మ చెక్కను తీసుకొని కొంచెం నిమ్మరసాన్ని పిండుకోవాలండి. ఈ నిమ్మరసం వేయటం వల్ల కర్రీ అనేది హోటల్లో లాగా టేస్ట్ చాలా బాగుంటుంది.
కర్రీ చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి puri curry అనేది రెడీ అయిపోతుంది. మనకి పూరీలు తయారు చేసుకోవటానికి పూరీ పిండి అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు 2-3 నిమిషాలు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని మీకు ఏ సైజులో అయితే పూరీలు కావాలో ఆ సైజులో పిండిని తీసుకోవాలి. నేనైతే హోటల్లో చేసేలాగా మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియంగా చేస్తున్నానండి. ఇలా పిండి మొత్తాన్ని బాల్స్ లాగా చేసుకొని మూత పెట్టి పిండి ఆరిపోకుండా ఒక్కొక్కటిగా తీసుకొని మనం పూరీలను ఒత్తుకోవాలి. కొంచెం పొడి పిండిని గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకొని పూరీలను ఒత్తుకోవాలి. నేనైతే గోధుమ పిండినే వేసి పూరీలను ఒత్తుతున్నాను. పూరీలు పిండి బాగా నానిందంటే మనకి మంచి రౌండ్ షేప్లో వస్తాయండి. లేదంటే మీకు ఒకవేళ రౌండ్ షేప్లో పూరీలు రావట్లేదంటే ఏదన్నా రౌండ్ బాక్స్ మూతతో కానీ లేదంటే కట్టర్తో కానీ రౌండ్ షేప్లో కట్ చేసుకోండి. ఇలా పూరీ మొత్తం ఒత్తుకున్న తర్వాత పైన ఉన్న పొడిపిండిని మొత్తాన్ని ఇలా ఒకసారి రఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా బాల్స్ని తీసుకొని పొడిపిండిని వేసుకుంటూ పూరీలు మొత్తాన్ని ఒత్తుకోవాలి. ఇలాగే పూరీలు మొత్తాన్ని రెడీ చేసుకొని పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే పూరీలు చేయటం త్వరగా అయిపోతుందండి. ఎందుకంటే పూరీలు ఫాస్ట్గా కాలుతాయి కాబట్టి మనం పూరీ చేసుకోవటం లేట్ అయితే ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిపోతుంది. అందుకని ముందే పూరీలను ప్రిపేర్ చేసుకొని తర్వాత పూరీలని ఒక్కొక్కటిగా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని పూరీలను పొంగనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ అయితేనే పూరీలు బాగా పొంగుతాయి, లేదంటే పూరీలు అనేవి సరిగ్గా పొంగవండి.
చూడండి, వీడియోలో నేను చూపించిన విధంగా పూరీలు బాగా పొంగి క్రిస్పీగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసి చూపిస్తున్నాను చూడండి. పూరీ వేసిన తర్వాత మనం పైన గెరిటె పెట్టి ఇలా ప్రెస్ చేస్తూ ఉన్నామంటే పూరీలు బాగా పొంగుతాయి. లేదంటే వేసి అలాగే వదిలేసామంటే పూరీలు త్వరగా పొంగవండి. సైడ్ ఉన్న ఆయిల్ని పైకి అనుకుంటూ గెరిటతో ప్రెస్ చేసామంటే పూరీలు బాగా పొంగుతాయి. ఇలా రెండు వైపులా పూరీలు కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నామంటే మనకి వేడివేడిగా పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. పూరీలు చేసుకునేటప్పుడే మీరు తీసుకున్న కడాయి సైజుకు తగ్గట్టు పూరీ సైజును తయారు చేసుకోండి. మీరు చిన్న కడాయి తీసుకొని పెద్ద పూరీలు చేసుకున్నారంటే పూరీ అనేది సరిగ్గా కాలదండి. ఇలాగే మిగిలిన పూరీలన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకుంటే మనకి పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. బయట హోటల్ నుంచి తెచ్చుకునే అవసరం లేకుండా ఇలా చాలా సింపుల్గా టేస్టీగా ఇంట్లోనే పూరీలు తయారు చేసుకొని తింటే హెల్త్కి చాలా మంచిదండి. బయట రకరకాల ఆయిల్స్తో తయారు చేస్తారు కాబట్టి హెల్త్కి అంత మంచిది కాదు.
వీకెండ్స్.
వీకెండ్స్లో, స్పెషల్ డేస్లో ఇలా సింపుల్గా ఇంట్లోనే పూరీలను ప్రిపేర్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన విధంగా పూరీలను ఒకసారి మీరు ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ చేయటం మర్చిపోకండి. Thank you for watching the video.